మౌనానికి ఎంతటి శక్తి ఉందో మీకు తెలుసా? బ్రహ్మ ఒకసారి తన మానసపుత్రులైన సనక సనందనాలను ప్రపంచ కార్యాల కొరకు నియమించగా ప్రపంచ విషయాలపై విరక్తి చెంది వారు జ్ఞానం కోసం బ్రహ్మ దగ్గరకు వెళ్లారు. అక్కడ సరస్వతీమాత వీణగానం వింటూ ఆనందిస్తున్న బ్రహ్మను చూసి జ్ఞానం లభించదని భావించి అక్కడి నుంచి వైకుంఠానికి వెళ్లారు. వైకుంఠంలో లక్ష్మీదేవి స్వామి పాదాలు ఒత్తుతుండగా చూసి ఇక్కడ కూడా జ్ఞానం లభించదని కైలాసానికి వెళ్లారు. కైలాసంలో శంకరుడు అర్ధనారీశ్వర రూపంలో తాండవం చేస్తుండగా చూసి సనక సనందనాలు నిరాశతో వెళ్లిపోతూ ఉన్నారు. అప్పుడు శివుడు దయతో వారు వెళ్లే దారిలోనే పెద్ద వటవృక్షం కింద Dakshinamurthy గా యువకుడై చిన్ముద్రతో దక్షిణాభిముఖంలో కూర్చున్నారు. వృద్ధులైన సనక సనందనులు ఆ తేజోవంతమైన రూపానికి ఆకర్షితులై ఆత్మజ్ఞానం లభిస్తుందన్న ఆశతో ధ్యానంలో కూర్చున్నారు. స్వామి మౌనంగా ఉన్న ఋషులందరి హృదయాల్లోకి మహాజ్ఞానంను ప్రవేశింపచేశారు. ఆ నిశ్శబ్దమే వారికి మహాజ్ఞానంను అందించింది. ఇక్కడ శిష్యులు ఏమీ అడగలేదు, గురువు ఏమీ చెప్పలేదు. కానీ వారు కోరుకున్న ఆత్మజ్ఞానం మౌనంలోనే లభించింది. అందుకే అంటారు కదా, మౌనమే పరబ్రహ్మ స్వరూపమని. సబ్స్క్రైబ్ చేసుకోండి.